ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. మహిళ పైన అత్యాచారం చేసిన బీజేపీ టాప్ అగ్రనేత అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఈ ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి మనం. మరో కేసులో శిక్ష అనుభవిస్తున్న బీజేపీ ఎమ్మెల్యే మునిరత్నపై అత్యాచారం కేసు నమోదైంది. ఇక మహిళా సామాజిక కార్యకర్తలపై అత్యాచారం చేసిన కేసులో కర్ణాటక పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఇక ఓ కాంట్రాక్టర్పై కుల దూషణలు, బెదిరింపులకు పాల్పడ్డారనే ఆరోపణలపై ఎమ్మెల్యే మునిరత్నం ప్రస్తుతం బెంగళూరులో సెంట్రల్ జైల్లో శిక్షణ అనుభవిస్తున్నారు. ఇక మునిరత్నం బెయిల్ పిటిషన్ పైన ప్రత్యేక కోర్టు తన నిర్ణయాన్ని గురువారానికి రిజర్వ్ చేసింది. ఇక ఎమ్మెల్యేలకు బెయిల్ వస్తే సెంట్రల్ జైలు నుంచి బయటికి వచ్చిన వెంటనే అత్యాచారం కేసులో మరోసారి అరెస్ట్ చేస్తారని పోలీసు వర్గాలు అయితే తెలిపాయి. కోర్టు బెయిల్ కనుక నిరాకరిస్తే కేసులో బాడీ వారెంట్ పై పోలీసులు కస్టడీ తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మహిళా సామాజిక కార్యకర్త ఫిర్యాదు మేరకు రామనగర జిల్లా కగ్గాలిపుర పోలీసులు మునిరత్నంపై గురువారం మరో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఇక తనకు ప్రజా జీవితంలో మునిరత్నం పరిచయుడని ఫిర్యాదుదారుడు తన ఫిర్యాదులో అయితే పేర్కొన్నారు. మొబైల్ ద్వారా ఆమె కాల్స్ చేస్తూ సన్నిహితంగా పెంచుకున్నాడని, ఆమెను ఇక ముత్యాల నగర్లో గోడౌన్లోకి తీసుకెళ్లి అత్యాచారం పాల్పడినట్లు మహిళ పేర్కొన్నారు. విషయం బయటికి వస్తే తనను చంపేస్తానని నిందితుడు బెదిరించాడని ఫిర్యాదు తెలిపారు. వివిధ ప్రైవేటు రిసార్ట్లోని వ్యక్తులను హనీ ట్రాప్కు బలవంతం చేశారని బాధితులు పేర్కొంది. ఇక హనీ ట్రాప్ వేయమని ఇక ఏదైతే బీజేపీ ఎమ్మెల్యే నన్ను బలవంతం అనగా చేశారని పెట్టారని చెప్పేసి ఈ పని చేయనని లేదంటే చంపేస్తానని బెదిరించాడు అని బాధితురాలు తన ఫిర్యాదులో పేర్కొంది. కగ్గాలిపుర పోలీసులు అతని సహచరులు ఆరుగురిపై ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు. విజయ్ కుమార్, కిరణ్, లోహిత్, మంజునాథ్, లోకిత్తో పాటు మరో ఇద్దరు ఉన్నారు. బాధితులు బుధవారం అర్ధరాత్రి పోలీసులు ఆశ్రయించి డిప్యూటీ ఎస్పీ దినకర్ శెట్టి ఎదుట తన వాంగ్మూలాన్ని కూడా ఇచ్చారు. ఇక పోలీసులపై గురువారం తెల్లవారుజామున వివిధ కేసుల కింద నమోదు సెక్షన్ల కింద కేసు అయితే నమోదు చేయడం జరిగింది.